Hello foodies, welcome back to Reyanshika vlogs. ఈరోజు మీకు సింపుల్గా ఆమ్లెట్ ఎలా వేసుకోవాలో చెప్తాను. ఏం లేదండి, చాలా సింపుల్ అండి. చిన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు, చిన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకోవాలి. ఇప్పుడు ఒక egg తీసుకొని అందులో వేసుకోవాలి. egg వేసుకున్న తర్వాత మిక్చర్ని బాగా కలుపుకోవాలి. ఎంత చక్కగా కలుపుకుంటే ఆమ్లెట్ అంత టేస్టీగా వస్తుంది. మీకు ఫోర్క్తో కలుపుకుంటే కొంచెం ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ పోసుకోండి. ప్యాన్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన ప్యాన్లో egg బ్యాటర్ వేసుకొని బాగా కొంచెం స్విమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఎందుకంటే ఉల్లిపాయ కొంచెం మగ్గాలి కదండి, అందుకు సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అయిన తర్వాత దాన్ని రివర్స్ చేసుకోండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకోండి. మీకు ఎంతో టేస్టీగా ఉండే ఆమ్లెట్ రెడీ అవుతుంది. Thank you for watching. Please subscribe my channel. Thank you.